Jeedimetla police station పరిధిలో పోలీసులకే సవాల్ విసిరిన దొంగలు. బాల్నగర్ ఏసీపీ ఆధ్వర్యంలో నాకాబందీ నిర్వహించిన 4 గంటల్లోనే అదే ఏరియాలో ఏటీఎం చోరీకి తెగపడ్డ దుండగులు. మార్కండేయ నగర్లో గల హెచ్.డి.ఎఫ్.సి బ్యాంక్ ఏటీఎంలో చోరీ జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
గంటల 45 నిమిషాల నుంచి 3 గంటల 25 నిమిషాలు మధ్యలో ఎర్లీ మార్నింగ్ ఇక్కడ హెచ్.డి.ఎఫ్.సి ఏటీఎం ఉంది. దీంట్లో 2 ఏటీఎంస్ ఉన్నాయి షట్టర్లో. వీటిని గ్యాస్ కట్టర్ ఉపయోగించి మనకు వచ్చిన సీసీ ఫుటేజ్ ప్రకారం ఒక నలుగురు వ్యక్తులు టూ వీలర్స్ మీద వచ్చి దాంట్లో ఉన్న మనీ తీసుకుపోయినట్టుగా తెలిసింది. అయితే ఆ మనీ ఎంత ఉంది ఏంటి అనేది ఇంకా హెచ్.డి.ఎఫ్.సి వాళ్ళు మనకి తెలియజేయలేదు. వాళ్ళు 9:30కి ఒకసారి మొత్తం వాళ్ళ అకౌంట్ అంతా సరి చూసుకున్నాక మనకి చెప్తామని చెప్పినారు. సో డబ్బుల విషయం అయితే ఎంత పోయింది అనేది ఇంకా తెలియదు, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కన్ఫర్మ్ చేసినా చెప్తారు. మనకు వచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు ఒక నలుగురు వ్యక్తులు ఈ అఫెన్స్లో సిలిండర్ తీసుకొని వచ్చి, గ్యాస్ వెల్డింగ్ కట్టర్స్ తీసుకొని వచ్చి దాంతో ఏటీఎం మిషన్ కట్ చేసినట్టు తెలిసింది. అది ముంబై నుంచి 3:27కి అలర్ట్ వచ్చింది. మన కంట్రోల్కి వాళ్ళు అలర్ట్ చేసినారు. ఇమ్మీడియట్గా 3:35 కల్లా మన sub inspector and other staff కూడా ఇక్కడ ఉండి ఈ ఏటీఎంని పరిశీలించడం జరిగింది. మాకు కొన్ని క్లూస్ ఉన్నాయి. We will catch the offenders. Thank you.
ఏదైనా వెహికల్ వచ్చారా? ఎట్లా వచ్చారు సార్ వాళ్ళు?
Two wheelers మీద వచ్చారు, రెండు టూ వీలర్స్ మీద వచ్చారు.
ఏమైనా ఐడెంటిఫై చేసి
యా, కొంతవరకు ఐడెంటిఫై చేసినాం. We have some clues.
Sir, ఏమన్నా అలారమ్స్?
ఒక డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది, కొన్ని ఛాన్స్ ప్రింట్స్ కూడా వచ్చినాయి. డాగ్ స్క్వాడ్ కూడా ఒక ఇంటి దగ్గరికి లీడ్ చేసింది, కొన్ని క్లూస్ ఉన్నాయి. అలారం కూడా డిజేబుల్ చేసినారు వాళ్ళు. Thank you.
కల్తీ కళ్ళతో ఎంతమంది వెళ్ళారు? ఏమైంది?
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.